విశాఖ నగరంలో ఆపరేషన్ లంగ్స్ 2.0 పేరుతో జీవీఎంసీ చేపడుతున్న ఫుట్పాతులు, రహదారుల ఆక్రమణల తొలగింపు వివాదాస్పదం అవుతోంది. ఎన్నో ఏళ్లుగా వ్యాపారం చేసుకుంటున్న తమను ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా తొలగించడాన్ని చిరు వ్యాపారస్తులు తప్పుపడుతున్నారు. మరోవైపు వామపక్షాలు అలాగే వైసీపీ చిరు వ్యాపారస్తులకు మద్దతు ప్రకటించడంతో ఆక్రమణల తొలగింపు రాజకీయ రంగు పులుముకుంది. మహావిశాఖ నగరపాలక సంస్థ పరిధిలో ఆపరేషన్ లంగ్స్ 2.0 పేరుతో నగరంలోని ఫుట్పాతులు, రోడ్లు, జంక్షన్లలో ఆక్రమణల తొలగింపు కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నారు జీవీఎంసీ అధికారులు. ఈ క్రమంలో మహావిశాఖ నగరపాలక సంస్థ పరిధిలోని ఉన్నటువంటి 8 జోన్లలోని అన్ని ప్రాంతాల ఫుట్పాతులు, రోడ్లు, జంక్షన్లలో ఈ ఆక్రమణలు తొలగించే కార్యక్రమాన్ని జీవీఎంసీ సెప్టెంబర్ 19వ తేదీ నుండి ఆపరేషన్ లంగ్స్ 2.0 పేరుతో నిర్వహిస్తూ వస్తోంది. ప్రధానంగా రోడ్లపై అలాగే ఫుట్పాత్లపైన ఉన్నటువంటి అన్ని రకాల ఆక్రమణలను గుర్తించి వాటిని తొలగించి ట్రాఫిక్కు ఎటువంటి ఇబ్బంది ఏర్పడకుండా చేపట్టాలనే లక్ష్యంతో అడుగులు వేస్తూ వస్తున్నారు జీవీఎంసీ అధికారులు. ప్రజల సురక్షిత నడకకు, వాహనాల రాకపోకలకు భద్రతతో కూడిన రక్షణ సౌకర్యం కల్పించడమే లక్ష్యం ఈ ఆపరేషన్ లంగ్స్. వాస్తవానికి 2 నెలల క్రితమే ఈ ఆపరేషన్ లంగ్స్ కార్యక్రమం ప్రారంభమైంది. అప్పట్లో 17 పార్కుల ఆక్రమణలు కూడా తొలగించారు. వాటితో పాటుగా జీవీఎంసీ పరిధిలోని 300 ఓపెన్ స్థలాలకు ఫెన్సింగ్లు కూడా ఏర్పాటు చేశారు జీవీఎంసీ అధికారులు.
మున్సిపల్ కమిషనర్ గారు ఏకపక్షంగా వ్యవహరిస్తూ గత 25-30 సంవత్సరాల నుంచి రోడ్డు మీద వ్యాపారం చేసుకుంటూ కుటుంబాలు పోషించుకుంటున్న వారు పొట్టలు కొట్టే విధంగా ఏ విధమైన ముందస్తు నోటీసులు కానీ ముందస్తు సమాచారం కానీ ఇవ్వకుండా దాదాపు 3000 మంది వర్కర్ల పొట్టలు కొట్టే విధంగా బడ్డీల్ని, షాపుల్ని, అలాగే రోడ్డు మీద ఉన్న ఫుట్పాత్ మీద ఉండే తోపుడు బల్లిని తొలగించడం జరిగింది. కమిషనర్ వచ్చి సమాధానం చెప్పాలి. ఎవరైతే బడ్డీలు పగలగొట్టారో ఆ పగలగొట్టిన బడ్డీలకి తగిన నష్టపరిహారం చెల్లించాలి. ఎక్కడ వ్యాపారం చేసుకునే వాళ్ళని అక్కడ వ్యాపారం చేసుకునే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలి అని డిమాండ్ తోటి మనం ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాం.
గత 3 నెలలుగా విశాఖ ప్రజా సమస్యల పరిష్కార వేదికలోను, ప్రతి శుక్రవారం జరిగే టౌన్ ప్లానింగ్ ఓపెన్ ఫోరం కార్యక్రమాల్లోనూ ఫుట్పాత్ల ఆక్రమణలపై జీవీఎంసీ అధికారులకు, టౌన్ ప్లానింగ్ సిబ్బందికి కోకొల్లలుగా ఫిర్యాదులు అందుతూనే ఉన్నాయి. దీంతో జీవీఎంసీ కూడా ఫుట్పాత్ల ఆక్రమణలపై చర్యలు చేపట్టేందుకు పాలకవర్గం ఇటీవల ఓ తీర్మానం కూడా చేసింది. ఈ నెల 16వ తేదీన కార్పొరేటర్లు అధ్యయన యాత్ర పేరుతో ఇతర రాష్ట్రాలకు బయలుదేరి వెళ్లారు.
ఇదే సమయంలో ఈ నెల 18 నుంచి రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. ఈ సమయంలో నగరంలో ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా అందుబాటులో లేనట్టయింది. దీంతో జీవీఎంసీ అధికారులు ఒక్కసారిగా ఆపరేషన్ లంగ్స్ 2.0 పేరుతో ఆక్రమణల తొలగింపు స్టార్ట్ చేశారు. ఎలాంటి ముందస్తు నోటీసులు లేవు. ఉరుములు లేని పిడుగులు మాదిరిగా ఒక్కసారిగా ఈ ఆక్రమణలపై విరుచుకుపడ్డారు. నగరంలోని అన్ని జోన్లలో ఉన్నటువంటి 3000 వరకు ఆక్రమణలను ఏకధాటిగా తొలగిస్తూ వస్తున్నారు. దీంతో రోడ్లన్నీ ఎటువంటి ఆక్రమణ లేకుండా క్లీన్గా కనిపిస్తున్నాయి.
సామాన్య ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే వ్యాపారాలను చేసుకునే, ఈ ఫుట్పాత్ మీద చేసుకునే వాళ్ళందరినీ కూడా ముందస్తు సమాచారం లేకుండా ట్రేడ్ లైసెన్స్ ఉండి హాకర్ జోన్లో డిక్లేర్ చేసి వాళ్ళకి ఐడి కార్డు ఇష్యూ చేసి వాళ్ళ చేత పన్నులు కట్టించుకుని వాళ్ళని కూడా ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా వాళ్ళకి సమయం ఇవ్వకుండా ఒక విధ్వంసాన్ని సృష్టించినట్టు ప్రొక్లైన్తో వాళ్ళకి సంబంధించిన వ్యాపార సంస్థలన్నింటినీ కూడా చాలా అన్యాయంగా కూల్చివేయడం జరిగింది. ఎందుకంటే ఇది చాలా దుర్మార్గమైన చర్య, ఇప్పుడు కూడా లేదు. ఎందుకంటే ఈరోజు రాజమండ్రిలో కానీ విజయవాడలో కానీ ఎక్కడ చూసినా కూడా ఈ వ్యాపారాలకు సంబంధించి భారతదేశంలో మొత్తం ఏ నగరంలో చూసినా ఈ విధమైన వ్యాపారాలు జరుగుతున్నాయి. ఈ విధంగా వేలాది మంది, లక్షలాది మంది ఉపాధి పొందుతూ ఉన్నారు. వీరు ఉపాధి కల్పించుకోబోగా, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించుకోగా వాళ్ళ కాళ్ళ మీద బతుకుతున్న వాళ్ళని ఈ విధంగా దెబ్బ కొట్టడం, వాళ్ళని ఈ విధంగా చేయటం చాలా తీరని అన్యాయం. తప్పకుండా వారి శాపం మీకు తగులుతుంది.
ఉరుము లేకుండా పిడుగుపడినట్లు ఎలాంటి ముందస్తు నోటీసులు లేకుండా జీవీఎంసీ అధికారులు ఈ ఆక్రమణలు తొలగించడం పైన చిరు వ్యాపారులు మండిపడుతున్నారు. మరోవైపు విపక్ష వైసీపీతో పాటుగా వామపక్షాలు ఈ చిరు వ్యాపారులకు మద్దతు ప్రకటించి నగరంలో చిరు వ్యాపారులతో భారీ ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తమ వద్ద నుండి పన్నులు కట్టించుకొని తమకు గుర్తింపు కార్డులు ఇచ్చి అకస్మాత్తుగా వెళ్లిపోమంటే ఎక్కడికి వెళ్లిపోవాలంటూ జీవీఎంసీ అధికారుల తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. తమకు తక్షణమే ప్రత్యామ్నాయం కల్పించాలని డిమాండ్ చేస్తూ వస్తున్నారు. రాజకీయ పక్షాలు ఒక అడుగు ముందుకు వేసి గతంలో లాగా హాకర్స్ జోన్ ఏర్పాటు చేయాలని, నష్టపరిహారం కూడా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే సమయంలో జీవీఎంసీ అధికారులు కూడా ఇప్పటికే వీధి వ్యాపారులను గుర్తించేందుకు ఓ సర్వే కూడా పూర్తి చేశారు. జీవీఎంసీ పరిధిలోని 8 జోన్లలో దాదాపు 18,000 పైచీలకు వీధి వ్యాపారస్తులు ఉన్నట్లు ఓ అంచనాకొచ్చారు. వారిలో 7,000 మందికి ఇప్పటికే వివిధ గుర్తింపు కార్డులు కలిగి ఉన్నట్లు గుర్తించారు. ఇప్పటికే పలుమార్లు జీవీఎంసీ అధికారులు ఆపరేషన్ లంగ్స్ 2.0లోనే దుకాణాలు కోల్పోయిన వారికి హాకర్ జోన్లు ఏర్పాటు చేసి వాటిల్లో వివిధ అవకాశాలు కల్పించాలని నిర్ణయించారు కూడా. ఈ మేరకు కొన్ని వెండింగ్ జోన్లలో కూడా గుర్తించారు. ట్రాఫిక్కు అలాగే జనజీవనానికి ఎటువంటి ఇబ్బంది పరిస్థితులు లేకుండా దుకాణాలు ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపడతామని జీవీఎంసీ అధికారులు ఓ పక్కా చెబుతున్నారు.
ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీస్ నందు, అదేవిధంగా జీవీఎంసీ నందు జరుగుతున్న ఈ పీజీఆర్ఎస్ నందు, అదేవిధంగా ప్రతి శుక్రవారం టౌన్ ప్లానింగ్ ఓపెన్ ఫోరం నందు ఎక్కువగా ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్స్, రోడ్ ఎంక్రోచ్మెంట్స్ మీద పబ్లిక్ నుండి గ్రీవియన్స్ వస్తున్నాయి. ఈ విషయం గుర్తించాము. గ్రీవియన్సెస్ రిపీటెడ్గా వస్తున్నాయి. దానివలన ఎక్కడెక్కడ పబ్లిక్ ఎక్కువ ఇబ్బంది పడుతున్నారని గుర్తించాము. దానిలో భాగంగా ఆపరేషన్ లంగ్స్ 2 ఈ మధ్యకాలంలో గత 3 రోజుల నుండి టెంపరీ ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేస్తున్నాము. అంతర్జాతీయ ప్రమాణాలతో మన విశాఖపట్నం సిటీ మారబోతుంది. నెక్స్ట్ నవంబర్లో పార్ట్నర్షిప్ సమ్మిట్, అదేవిధంగా ఐఎఫ్ఆర్ ఫిబ్రవరిలో జరుపుకోబోతున్నాం. అందువలన ప్రభుత్వ ఆదేశాల మేరకు గత 2 నెలల క్రిందట జీవీఎంసీ ఆపరేషన్ లంగ్స్ అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా 2 నెలల కిందట మొదటి పర్యాయంగా municipal open space, layout open స్పేస్లో 17 పార్కుల్లో ఆక్రమణలు గుర్తించాము. ఆ 17 పార్కుల్లో ఆక్రమణల్ని తొలగించి ఓపెన్ స్పేస్ని ఆక్రమణ నుండి విముక్తి కలిగించడం జరిగింది. ఇప్పుడు రెండవ దశలో జీవీఎంసీ ఫుట్పాత్లని అదేవిధంగా రోడ్లని ఎంక్రోచ్ చేసి తాత్కాలిక ఆక్రమణల్ని తొలగించడం అనేది లక్ష్యంగా పెట్టుకున్నాము. రోడ్లు విశాలంగా ఉండి ఆక్రమణల నుండి లేకుండా ఉంటైతే జంక్షన్లో ఈ ఆక్రమణ వల్ల ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది. ఈ ఆక్రమణలు తొలగించడం వల్ల జంక్షన్ క్లియరెన్స్ కూడా అవుతుంది. అదేవిధంగా ఫుట్పాత్ల్లో ఆక్రమణలు తొలగించడం వల్ల పాదచారులకు చాలా సౌలభ్యం వస్తుంది.